అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. కృష్ణ, నీ ప్రేమ సంగతి పక్కన పెట్టి ప్రిన్సిపాల్ అప్పగించిన పని గురించి ఆలోచించు. హో, ఆ సంగతే మర్చిపోయాను. సరే పదండి. కృష్ణ, ముందు అన్ని క్లాస్ రూమ్స్కి వెళ్ళి విషయం చెప్దాం. మిగతా స్టూడెంట్స్ అందరూ కలిసి హెల్ప్ చేస్తే ఈజీగా అవుతుంది. Good idea. Okay, ముందు ఆ పని చూద్దాం. ఒక్కొక్క క్లాస్ రూమ్కి వెళ్ళి స్టూడెంట్స్తో విషయం చెబుతూ ఉన్నారు. ఏ మధు, అటు చూడు, కృష్ణ వస్తున్నాడు. అవును, క్లాస్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నాడు? నీకోసమే వస్తున్నాడేమో. నువ్వు ఓకే చెప్పడం లేదు కదా, అందుకే విషయం తేల్చుకుని వెళ్ళడానికి వస్తున్నాడేమో. నువ్వలా భయపెట్టకే. Excuse me madam. Hi Krishna, ఏంటి ఇలా వచ్చావు? స్టూడెంట్స్తో కొంచెం మాట్లాడాలి, with your permission. Okay, you carry on. Thanks madam. Krishna లోపలికి వెళ్ళి స్టూడెంట్స్కి ఎదురుగా నిలబడతాడు. హాయ్, నేను మీ అందరికీ తెలుసు, సో పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా. స్ట్రైట్గా మ్యాటర్ చెబుతున్నా, అందరూ జాగ్రత్తగా వినండి. మన కాలేజ్లో కల్చరల్ ఫెస్ట్ జరగబోతుంది. ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఆఫీస్ రూమ్లోకి వచ్చి పేర్లు ఇవ్వండి. ఓకే? ఇంకో విషయం, అందరూ ఏర్పాట్లలో మాకు హెల్ప్ చేయాలి. కాలేజ్ అయిన తర్వాత అందరూ ఆడిటోరియంకి వచ్చి మిగతా పనులు చూడండి. అలాగే సార్. Thanks madam. మీరు క్లాస్ కంటిన్యూ చేయండి. చేస్తాలే గాని నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తున్నావా? లేదు మేడం. అదేంటి కృష్ణ, కాలేజ్ ఫంక్షన్స్ అన్నింటిలో ఎప్పుడూ నువ్వే ముందుండేవాడివి, ఇప్పుడేమైంది? ఇంట్రెస్ట్ లేదు మేడం. అదే ఎందుకని అడుగుతున్నా. నా పార్ట్నర్ నాతో డాన్స్ చేయటానికి ఒప్పుకోవడం లేదు మేడం. ఏంటి ఒప్పుకోవటం లేదా? ఎవరు ఆ పిచ్చిది? అక్కడుంది చూడండి అని మధు వైపు చూపిస్తాడు కృష్ణ. లెక్చరర్తో పాటు క్లాస్లో అందరూ మధు వైపు చూస్తారు. మధు కంగారుగా చుట్టూ చూస్తుంది. హే మధు, ఒప్పుకోవచ్చు కదా? మేడం, నాకు డాన్స్ రాదు. అబద్ధం చెప్తుంది మేడం, చిన్నప్పుడు నేనే దానికి డాన్స్ నేర్పించాను. భలే ఇరికించాడు కృష్ణ, దీని పని అయిపోయింది అని పూజ తనలో తానే నవ్వుకుంటూ ఉంది. ఏం మధు, ఒప్పుకోవచ్చు కదా? లేదు, అంతమందిలో నేను సరిగ్గా పర్ఫామ్ చేయలేను మేడం. పోనీలే కృష్ణ, వేరే అమ్మాయిలతో. లేదు మేడం, తను ఒప్పుకుంటేనే నేను పార్టిసిపేట్ చేస్తా, లేకపోతే లేదు. అలా అనకండి సార్, సీనియర్స్ మీ డాన్స్ గురించి చాలా బాగా చెప్పారు. మేము మీ డాన్స్ చూడలేదు కదా, మాకోసమైనా ఒప్పుకోండి అని క్లాస్ మొత్తం కృష్ణని రిక్వెస్ట్ చేస్తారు. మీకు నిజంగా నా డాన్స్ చూడాలని ఉంటే మధుని ఒప్పించండి. ఏ మధు, ఒప్పుకోవే. నేను ఒప్పుకోను అంటుంది మధు. అదేం కుదరదు, ఒప్పుకొని తీరాల్సిందే. క్లాస్ మొత్తం ఒకేసారి గట్టిగా అరుస్తారు. మధు, ఓవర్ చేయకు, ఒప్పుకో, లేకపోతే అందరూ నిన్ను తిట్టుకుంటారు. సరే ఒప్పుకుంటున్నాను. ఓకే గాయస్, thanks తనని ఒప్పించినందుకు. మీకు కూడా thanks madam. It's okay Krishna. మధుని చూసి నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు కృష్ణ. మధు ఇంట్లో పూజ స్వీట్స్ తింటూ కూర్చుంటుంది. మోహన్ ఏవో లెక్కలు చూసుకుంటూ కూర్చున్నాడు. మధు మొక్కలకి నీళ్లు పోస్తూ వీరిద్దరితో మాట్లాడుతుంది. నాన్న, నేను చెప్పేది వింటున్నారా లేదా? వింటున్నాన్రా. అవునా, ఇప్పటి వరకు నేనేం చెప్పానో చెప్పండి. అది కాలేజ్లో ఏదో ఫెస్ట్ ఉందన్నావు, తర్వాత? తర్వాత అంటే నాకు తెలుసు మీరేం వినడం లేదని. సరే ఇప్పుడు చెప్పు, ఏంటి సంగతి? ఈరోజు కాలేజ్లో కృష్ణ ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు? క్లాస్లో అందరి ముందు నన్ను ఇరికించేశాడు. అర్థమయ్యేలా చెప్పు మధు. కాలేజ్ ఫెస్ట్లో తనతో డాన్స్ చేయాలి అని ఫోర్స్ చేశాడు. అవునా? అవును నాన్న, కావాలంటే పూజని అడగండి. ఏయ్ పూజ చెప్పు అంటుంది మధు. నన్ను డిస్టర్బ్ చేయకు మధు, అంకుల్ తెచ్చిన ఈ స్వీట్స్ చాలా బాగున్నాయి, ఇవి తిన్నాక మాట్లాడతాను. ఇదొక్కతి ఒట్టి తిండిపోతు. పూజ నెత్తి మీద మొట్టికాయ వేస్తుంది మధు. పూజ దెబ్బ తగిలిన చోట ఒక్కసారి నిమురుకుని మళ్ళీ స్వీట్ తినడంలో మునిగిపోయింది. నాన్న, నువ్వు కృష్ణని అడుగుతావా లేదా? ఏంటంకుల్, మీ కూతురు నా మీద ఏదో కంప్లైంట్ ఇస్తున్నట్టు ఉంది. కృష్ణ మాటలకి మధు వెనక్కి తిరిగి చూస్తుంది. హాయ్ కృష్ణ. హాయ్ పూజ, రారా ఇలా వచ్చి కూర్చో. కృష్ణ కుర్చీలో కూర్చుంటాడు. నాన్న నువ్వు అడుగు. ఏమడగాలి అంటాడు మోహన్. అదే కృష్ణ, నువ్వు కాలేజ్లో దాన్ని డాన్స్ చేయాలి అని ఫోర్స్ చేశావంట. అవునంకుల్, చిన్నప్పుడు ఎంతో కష్టపడి దీనికి డాన్స్ నేర్పించాను. నా కష్టానికి ఫలితం ఉండాలి అంటే తను అందరి ముందు పర్ఫామ్ చేయాలి కదా. అవును నిజమే కదా మధు. నాన్న మీరు నాకు సపోర్ట్ చేయాలి, తనకి కాదు అంటుంది మధు. అంకుల్ న్యాయం వైపే సపోర్ట్ చేస్తారు కదా అంకుల్? అవును కృష్ణ. నాన్న నేను మీకేం చెప్పానో మీరేం చేస్తున్నారు? తనని నిలదీయమంటే సపోర్ట్ చేస్తారా? అంతా నీ వల్లే కృష్ణ, అందరినీ నీ మాయలో పడేస్తున్నావు. అరే నేనేం చేశానిప్పుడు? ఇంకా ఏం చేయాలి? క్లాస్లో అందరి ముందు నా గురించి అలా చెబుతావా? నేను డైరెక్ట్గా అడిగితే నాతో డాన్స్ చేయడానికి ఒప్పుకోవు కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాను అంటాడు కృష్ణ. విన్నావా నాన్న, అన్నీ ఇలాంటి చెత్త ప్లాన్లే వేస్తాడు. ఏంటి నాది చెత్త ప్లానా? హలో, లెక్చరర్స్ కూడా అప్పుడప్పుడు నా సలహాలు అడుగుతారు తెలుసా? అంత షార్ప్ బ్రెయిన్ నాది అంటాడు కృష్ణ. అయితే నీ షార్ప్ బ్రెయిన్ తీసుకువెళ్ళి మ్యూజియంలో పెట్టుకో అంటుంది మధు. అబ్బబ్బా ఆపండ్రా మీ గొడవ, మీరింకా చిన్నపిల్లలు కాదు ఇలా కొట్టుకోవడానికి. అంతా తానే చేశాడు నాన్న అంటుంది మధు. నేనేం చేశానే అంటాడు కృష్ణ. ఓఫ్, ఇంకా నా వల్ల కాదు, మీరెంతసేపు గొడవ పడతారో గొడవ పడండి, మీ గొడవ పూర్తయిన తర్వాత నాకు ఫోన్ చేస్తే ఇంటికి వస్తాను అంటాడు మోహన్. అలా అని మోహన్ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అంకుల్ ఆగండి, నేను కూడా వస్తాను అని పూజ కూడా మోహన్ వెనకాలే బయటికి వెళ్ళిపోతుంది. మధు కోపంగా చూస్తూ గార్డెన్లోకి వెళ్ళి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంది. కృష్ణ నవ్వుకుంటూ తన దగ్గరికి వస్తాడు. మధు, నువ్వు నాతో మాట్లాడకు, అందరి ముందు నన్ను పెద్ద పిచ్చిదానిలా నిలబెట్టావు అంటుంది మధు. మరీ అంత కోపంగా నీళ్లు పోయకు, పాపం ఆ మొక్కలన్నీ నీ కోపానికి మాడిపోయేలా ఉన్నాయి అంటాడు కృష్ణ. అయితే నువ్వే పోయి అంటుంది మధు. నీళ్ల క్యాన్ కృష్ణ చేతిలో పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. దీన్ని జీవితాంతం ఎలా భరించాలో ఏంటో. కృష్ణ లోపలికి వస్తాడు. మధు చేతులు కట్టుకొని కిటికీ దగ్గర నిలబడి ఉంది. కృష్ణ తన దగ్గరికి వెళ్ళి వెనుక నుండి కౌగలించుకుంటాడు. వదులు నన్ను, ఎందుకే అంత కోపం? నాతో డాన్స్ చేయడం నీకు ఇష్టం లేదా? ఇష్టం లేక కాదు, నువ్వు నన్ను డైరెక్ట్గా అడిగుండొచ్చు కదా, ఎందుకు అందరి ముందు అంత డ్రామా క్రియేట్ చేశావు?
నువ్వు ఒప్పుకోవేమో అని అలా చేశాను మధు. ఒప్పుకోను అని ఎందుకు అనుకున్నావు? అనిపించింది. అయినా నువ్విప్పటి వరకు నా ప్రేమనే ఒప్పుకోలేదు, ఇంకా డాన్స్కి మాత్రం ఒప్పుకుంటావని ఎలా అనుకుంటాను చెప్పు అంటాడు కృష్ణ. మధుని తన వైపు తిప్పుకుంటాడు. ప్లీజ్ నువ్వు ఇలా బొంగమూతి పెట్టుకొని కూర్చోవడం మానేసి రెడీ అయి వస్తే రిహార్సల్స్కి వెళ్దాం. సరేలే నువ్వు బయట కూర్చో, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటుంది మధు. గుడ్, త్వరగా వచ్చి. కృష్ణ బయటికి వచ్చి కూర్చుంటాడు. మధు వాష్రూంలోకి వెళ్తుంది. కాసేపటికి మోహన్ ఇంటికి వస్తాడు. ఏం కృష్ణ, దాని కోపం తగ్గిందా? హా అంకుల్, తగ్గింది. మోహన్ నవ్వుతూ వచ్చి కృష్ణ ఎదురుగా కూర్చుంటాడు. ఇంతలో మధు రెడీ అయి బయటికి వస్తుంది. అంకుల్, రిహార్సల్స్ కోసం మధుని తీసుకువెళ్తున్నాను. అలాగే కృష్ణ, త్వరగా వచ్చేయండి. షూర్ మధు, వెళ్దామా? ఓకే. కాలేజ్లో ఫెస్ట్కి ఏర్పాట్లు భారీగా చేస్తున్నారు. స్టూడెంట్స్ అందరూ ఒక పక్క ఫంక్షన్ ఏర్పాట్లతో, ఇంకో పక్క రిహార్సల్స్తో బిజీగా ఉంటున్నారు. ఫంక్షన్ రెండు రోజుల్లో ఉంది అనగా క్లాసులు జరగకూడదు అని ప్రిన్సిపల్ చెప్పడంతో లెక్చరర్స్ కూడా ఫంక్షన్ ఏర్పాట్లలో హెల్ప్ చేస్తున్నారు. మధు, కృష్ణ రిహార్సల్స్ పూర్తి చేసుకొని కాలేజ్ ఆడిటోరియంలో కూర్చున్నారు. కృష్ణ షర్ట్ తీసి మధు చేతికి ఇస్తాడు. మధు, వాటర్ తాగు. కృష్ణ చేతిలో వాటర్ బాటిల్ తీసుకొని తాగుతుంది. రే కృష్ణ, ఒకసారి ఎటురా అని ఎవరో పిలిచేసరికి వస్తున్నా అని కృష్ణ అక్కడి నుండి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. మధు వాటర్ తాగుతూ పక్కనే ఉన్న అమ్మాయిని గమనిస్తుంది. ఆ అమ్మాయి కృష్ణ వైపే చూస్తూ ఉండిపోయింది. ఏ ఏంటి అలా చూస్తున్నావు? కృష్ణ భలే ఉంటాడే, ఎన్నిసార్లు చూసినా చూడాలి అనిపిస్తుంది. ఆ బాడీ చూస్తే చాలు ఎలాంటి అమ్మాయి అయినా తన కౌగిలిలో వాలిపోవాలి అనుకుంటుంది. మధు ఆ అమ్మాయి మొహం మీద నీళ్లు కొడుతుంది. అబ్బా ఏంటే నా మొహం మీద నీళ్లు కొట్టావు, నీకు మండింది కదా? నా కృష్ణ మీద కన్నేస్తే నాకు ఇలాగే మండుతుంది, వెళ్ళి పని చూసుకో. ఆ అమ్మాయి కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మధు కృష్ణని గమనిస్తుంది. జిమ్కి వెళ్ళే అలవాటు వల్ల చాలా ఫిట్గా కనిపిస్తున్నాడు. కండలు తిరిగిన అతని శరీరం టీషర్ట్లో క్లియర్గా కనిపిస్తుంది. మధు తన దగ్గరికి వెళ్ళి షర్టు భుజం మీద వేస్తుంది. ఏంటి మధు, ముందు షర్టు వేసుకో, చూడు ఆ అమ్మాయిలందరూ నిన్ను తినేసేలా ఎలా చూస్తున్నారు. టీషర్ట్ ఉందిగా అంటాడు కృష్ణ. ఉంది, కానీ అది నీకంత సేఫ్ కాదు. కృష్ణ నవ్వుతూ షర్టు వేసుకుంటాడు. అయినా వాళ్ళు నన్ను చూస్తే నీకేంటి ప్రాబ్లం? నీ బేర్ బాడీ చూసి ఏ అమ్మాయి అయినా నిన్ను లేపుకెళ్ళిందనుకో, మీ అమ్మకి నేనేం సమాధానం చెప్పాలి అంటుంది మధు. అబ్బో, అంతేకాని నీకెలాంటి ఫీలింగ్ లేదంటావు. లేదని చెప్పలేదు కదా అంటుంది మధు. అయితే ఉందా అంటాడు కృష్ణ. ఉందని కూడా చెప్పలేదు కదా అంటుంది మధు. పెద్ద కిలాడివే నువ్వు, ఎక్కడా బయటపడవు, చూస్తాను ఎన్ని రోజులు బయటపడకుండా ఉంటావో. ఆల్ the best అని మధు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాయ్ అత్తయ్య, ఎప్పుడొచ్చారు? ఉదయాన్నే వచ్చాం కృష్ణ. ఎలా ఉన్నావు? I'm fine. బుజ్జి ఎక్కడా? నేను ఇక్కడున్నాను బావా.
పదేళ్ల పాప పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణని చుట్టేస్తుంది. హాయ్ బుజ్జి, ఎలా ఉన్నావురా? బాగున్నాను బావా. హలో బావా, నీకు ఇంకో మరదలు కూడా ఉంది, ఆ విషయం మర్చిపోయావా? లేదే కోతి, నిన్నెలా మర్చిపోతాను చెప్పు. బావా, నా పేరు దివ్య, కోతి అంటావేంటి? నీ వేషాలు కోతిలానే ఉంటాయి కదా అందుకు అంటాడు. పో బావా, నువ్వెప్పుడూ ఇంతే. సరదాగా అన్నానులే మహాతల్లి, నేను బయటికి వెళ్ళాలి, వచ్చాక మాట్లాడుకుందాం. ఎక్కడికి రా? కాలేజ్లో ఫెస్ట్ ఉంది అత్తయ్య, నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను, రిహార్సల్స్కి వెళ్ళాలి. బావా నేను కూడా వస్తాను. నేను వస్తాను బావా. అబ్బా, ఈ ఇద్దరిని బైక్ మీద ఎలా తీసుకువెళ్ళని చెప్పు. కార్లో వెళ్దాం బావా, ప్లీజ్ బావా, నేను మధుని చూడాలి. సరే రండి. బుజ్జిని దివ్యాని తీసుకుని కాలేజ్ దగ్గరికి వస్తాడు కృష్ణ. కృష్ణ, ఏంటి లేటు? అత్తయ్య వాళ్ళు వచ్చారు మధు. అవునా, దివ్య కూడా వచ్చిందా? హా, అది రాకుండా ఎలా ఉంటుంది? ఎక్కడుంటుంది? ఇక్కడే ఉన్నాను మధు. దివ్య దగ్గరికి వచ్చి మధుని హత్తుకుంటుంది. ఎలా ఉన్నావే? I'm fine, నువ్వెలా ఉన్నావు? ఇదిగో ఇలా ఉన్నాను. హాయ్ బుజ్జి. హాయ్ మధు అక్క, ఎలా చదువుతున్నావు బుజ్జి? మనకేంటి, సూపర్గా చదువుతున్నా. మీ పలకరింపులు పూర్తయితే మనం ప్రాక్టీస్ చేద్దామా? ఓకే మధు, నువ్వెళ్ళు, మేమిద్దరం ఇక్కడే కూర్చుంటాం. సరే అని కృష్ణ మధుతో డాన్స్ రిహార్సల్స్ చేస్తూ ఉన్నాడు. కాసేపటికి రిహార్సల్స్ పూర్తి చేసుకుని దివ్య దగ్గరికి వచ్చి కూర్చుంటుంది మధు. కృష్ణ అక్కడ ఏర్పాట్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మధు, నువ్వింకా బావకి ఓకే చెప్పలేదా? లేదు అంటుంది మధు. ఎందుకే బావని అలా ఏడిపిస్తావు, చెప్పేయొచ్చు కదా. నువ్వు మొదలుపెట్టావా? బావకి నువ్వంటే చాలా ఇష్టం మధు. నాకు కూడా ఇష్టమే. ఏంటి ఫ్రెండ్స్, ఇద్దరూ మళ్ళీ కబుర్లలో పడ్డారా? అవును బావా, నీకోసమే మాట్లాడుతున్నా. నువ్వైన దానికి అర్థమయ్యేలా చెప్పవే. కృష్ణ, ఇంక చాలు అంటుంది మధు. ఇదే వరుస దివ్య, నేనెప్పుడు ఆ విషయం గురించి మాట్లాడినా ఇలాగే నా నోరు మోయిస్తుంది. దివ్య నవ్వుకుంటుంది. చాలే కృష్ణ అంటుంది మధు. కృష్ణ, నిన్ను ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు. సరే వస్తున్నాను చెప్పు, నేను ఇప్పుడే వస్తాను. దివ్య, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంటుంది మధు. అలాగే మధు. మధు అక్కడి నుండి వాష్రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఒక అమ్మాయి తన దగ్గరికి వస్తుంది. ఏ మధు, నిన్ను కృష్ణ రమ్మని చెప్పాడు. ఎక్కడికి? ఆయన ఇప్పుడేగా తనతో మాట్లాడి వచ్చాను. హా మధు, కానీ తను ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాడు కదా. ప్రిన్సిపల్ గారితో మాట్లాడి స్టోర్ రూమ్లోకి వెళ్తూ నిన్ను పిలవమని నాకు చెప్పి వెళ్ళాడు. అవునా, సరే నేను వెళ్తానులే. ఓకే అంటుంది ఆ అమ్మాయి. అక్కడి నుండి వెళ్ళిన తర్వాత మధు స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. కృష్ణ ఎక్కడున్నావు అంటుంది. మధు రూమ్ మొత్తం వెతుకుతుంది, కానీ అక్కడ ఎవరూ లేరు. కృష్ణ ఇక్కడ లేడు, మరి ఆ అమ్మాయి ఎందుకు ఇలా చెప్పింది? మధు బయటికి వెళ్దాం అనుకుని వెనక్కి తిరిగేసరికి ఎవరో బయట నుండి డోర్ లాక్ చేసి వెళ్ళిపోతారు. మధు కంగారు పడుతూ డోర్ దగ్గరికి వచ్చి డోర్ కొడుతుంది. హలో, ఎవరు బయట? డోర్ ఓపెన్ చేయండి, మీకే చెప్పేది, please open the door. Madhu చాలాసేపు అలానే అరుస్తూ ఉంది, కానీ తన అరుపులు ఎవరికీ వినిపించడం లేదు.
దివ్య, మధు ఏది? వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంది బావా, చాలాసేపు అయింది కానీ ఇంకా రాలేదు. అవునా, ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా. అలాగే బావా. దివ్య అక్కడి నుండి వాష్రూమ్ దగ్గరికి వచ్చి వెతుకుతుంది. అక్కడ మధు కనిపించకపోవడంతో దివ్య కంగారుగా కృష్ణ దగ్గరికి వస్తుంది. బావా, మధు అక్కడ లేదు. లేకపోవడమేంటి, సరిగ్గా చూసావా? మొత్తం వెతికాను బావా, తను అక్కడ లేదు. మరెక్కడికి వెళ్ళుంటుంది? ఒకవేళ ఇంటికి వెళ్ళిపోయిందేమో బావా. లేదు మధు, నాకు చెప్పకుండా అలా వెళ్ళదు. నువ్విక్కడే ఉండు, నేను వెతుకుతాను. సరే బావా, నేను కూడా వెతుకుతాను. నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. ఓకే, టేక్ కేర్ అని కృష్ణ దివ్య చెరువు వైపు వెళ్ళి మధు కోసం వెతుకుతూ ఉన్నారు. స్టోర్ రూమ్లో ఊపిరి ఆడక మధు స్పృహ తప్పి పడిపోయింది. కృష్ణ కాలేజ్ మొత్తం వెతికి స్టోర్ రూమ్ దగ్గరికి వస్తాడు. స్టోర్ రూమ్ ఓపెన్ చేద్దామని చెయ్యి ముందుకు పెడతాడు. ఇంతలో దివ్య పిలవడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. మధు ఎక్కడా కనిపించలేదు బావా, ఎక్కడికి వెళ్ళుంటుంది? బయట ఎవరైనా చూసారేమో అడిగి చూద్దాం బావా. సరే పదా అని కృష్ణ అక్కడి నుండి ముందుకు వెళ్ళబోతుంటే మనసులో ఏదో అలజడిగా అనిపిస్తుంది. గుండెల మీద చెయ్యి వేసి ఎవరో వెనక్కి లాగినట్టుగా ఉంది తనకి. కృష్ణ వెనక్కి తిరిగి స్టోర్ రూమ్ వైపు చూస్తూ ఉన్నాడు. బావా ఏం చూస్తున్నావు, రా వెళదామంటుంది దివ్య. హా సరే పదా అని అక్కడి నుండి బయటికి వెళ్ళి వాచ్మెన్ని ఇంకా అక్కడ ఉన్న స్టూడెంట్స్ని మధు గురించి అడుగుతున్నారు. కానీ అందరూ చూడలేదనే చెబుతున్నారు. మధు జాడ తెలియకపోవడంతో కృష్ణ బాధపడుతూ అక్కడే కూర్చుండిపోయాడు. ఎక్కడున్నావు మధు? బావా కాలేజ్లో ఎక్కడా తను లేదు. మనం బయటికి వెళ్ళి వెతకడం మంచిదేమో. లేదు, మధు ఇక్కడే ఉంది. మనం కాలేజ్ మొత్తం వెతికాం కదా బావా, మరి మనకెందుకు కనిపించలేదు? తెలీదు, బట్ తను ఇక్కడే ఉంది, అది నా మనసుకి తెలుస్తుంది. కృష్ణ తల పట్టుకుని మధు కోసం ఆలోచిస్తూ కూర్చున్నాడు. రెండు నిమిషాల తర్వాత ఏదో గుర్తొచ్చినట్టుగా పైకి లేచి పరిగెత్తుకుంటూ స్టోర్ రూమ్ వైపు వెళ్తాడు. బావా ఎక్కడికి అని దివ్య కూడా వెనకాలే వెళ్తుంది. కృష్ణ స్టోర్ రూమ్ ఓపెన్ చేసి చూసేసరికి మధు స్పృహ లేకుండా కింద పడిపోయి కనిపించింది. కృష్ణ తన దగ్గరికి వెళ్ళి మధుని ఎత్తుకుని బయటికి తీసుకువస్తాడు. మధు ఏమైంది, కళ్ళు తెరువు. దివ్య వాటర్ తెచ్చి ఇవ్వడంతో మధు మొహంపై నీళ్లు పోస్తాడు. మధు స్పృహలోకి వచ్చి కృష్ణ వైపు చూస్తుంది. కృష్ణ తనని గట్టిగా హత్తుకుంటాడు. తనకి తెలియకుండానే కళ్ళలోంచి నీళ్లు వచ్చేస్తాయి కృష్ణకి. మధు, are you okay? హా పర్లేదు కృష్ణ. అయినా నువ్వు స్టోర్ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అంటాడు కృష్ణ. తెలీదు కృష్ణ, ఎవరో ఒక అమ్మాయి నువ్వు పిలుస్తున్నావని చెప్పి స్టోర్ రూమ్లోకి తీసుకువచ్చింది. నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరో బయట నుంచి లాక్ చేసి వెళ్ళిపోయారు. ఎవరై ఉంటారు? తెలీదు కృష్ణ. సరే నువ్వు బాగానే ఉన్నావు కదా? బాగానే ఉన్నాను అంటుంది మధు. బావా తను చాలా నీరసంగా ఉంది, ముందు ఇంటికి తీసుకువెళ్దాం పదా. సరే నువ్వు కార్ స్టార్ట్ చేయి, నేను మధుని తీసుకుని వస్తాను. అలాగే బావా. మధు వెళ్దాం పదా అని మధుని తీసుకుని బయటికి వస్తూ ఉంటాడు కృష్ణ. మధు సరిగ్గా నడవలేకపోవడం గమనించి తనని ఎత్తుకుంటాడు కృష్ణ. కృష్ణ నేను నడవగలను అంటుంది మధు. ఏం పర్లేదు నేను తీసుకువెళ్తాలే అంటాడు కృష్ణ. మధు కృష్ణనే చూస్తూ ఉండిపోయింది.
ఆ తర్వాత ఏం జరిగిందో, మధుని స్టోర్ రూమ్లో లాక్ చేసింది ఎవరో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.